So hi madam, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు థియేటర్స్ లో ఇంటరాక్ట్ అవుతున్నాడు పీపుల్స్ తో, అంటే ఎవరికి సమస్యలు ఉన్నాయి చెప్పండి అని వీడియో కాల్ రూపంలో, ఎలా అనిపిస్తుంది?
hi అండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటిది ఎప్పుడు ఎవరు కూడా చేయలేదు, కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
సో కళ్యాణ్ గారు చాలా సినిమాటిక్ గా చేస్తున్నాడు, పాలన కూడా చాలా మంచి చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా ప్రౌడ్ గా ఉంది. కామన్ పీపుల్స్ ని ఇలాగా దగ్గరగా తీసుకొని ఒక theatre లో లైవ్ లో మాట్లాడుతున్నది కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. దీని గురించి చెప్పాలంటే
సో మేడం, మీ కళ్యాణ్ గారు నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయన వచ్చి కామన్ మ్యాన్ లా ఉంటారు. ప్రజలందరినీ రిసీవ్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ అవన్నీ తీసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తారు. అది బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చిన ఫీల్డ్ లో అయితే రాజకీయాల్లో ఫీల్డ్లోకి వచ్చాక బాగా తెలుస్తుంది నాకు.
సో ఇలా theatre లో ఆయన సినిమా చూడాలంటే 500 టికెట్ పెట్టి మనం పోవాలి, అలాంటిది ఫ్రీగా వీడియో కాల్ రూపంలో ఆయన్నే మాట్లాడుతున్నాడు. సో ఎలా అనిపిస్తుంది మేడం?
బాగుంది, చూడడానికి కూడా కామన్ గా ఉంది.
సో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
నిలబెట్టుకుంటున్నారు,
సో రాబోయే రోజుల్లో సీఎం గా pawankalyan గారు నిలబడతారా?
నిలబెడతారు షూర్. అందరూ కూడా షూర్ చెప్పచ్చు కూడా నిలబెడతారు.
మేడం, కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, ఆయన బాగా చేయట్లేదని. సో వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళకి ఏం చెప్పాలంటే ఏముంది, అతను అనేది ఒక మనసులో ఉన్నారు, అతను అందరినీ గెలిపిస్తారు, అతను కూడా గెలుస్తారు. పక్క వాళ్ళ గురించి పట్టించుకోవడం మనకి అనవసరం, సార్కి కూడా అనవసరం.
ఓకే, దాదాపు అంటే మేడం ఓవరాల్ గా కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్ లో చెప్పమంటే ఏం చెప్తారు?
సార్ గురించి చెప్పాలంటే sir is great, great అంటే great.
Real super star, power star అనుకోవచ్చా?
Yes, real power star చెప్పాలంటే.
Real power star.
Yes,
So Kalyan గారు, సో ఏం చెప్తారు ఈ theatre లో లైవ్ లో మాట్లాడడం, వీడియో కాల్ లో కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
పేదవాళ్ళ గురించి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి అన్ని తెలుసుకొని మాట్లాడుతున్నారు కాబట్టి బాగుంది. కామన్ గా అందరు మన డైరెక్ట్ గా సార్ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడుతున్నారు. దూరంగా ఉండి రాలేని వాళ్ళు కూడా వీడియో కాల్ లో కూడా మాట్లాడుతున్నారు. చాలా గ్రేట్ గా ఉంది నాకు.